Which is value of 10 lakhs.
Okay, ఇంటి జాగా ఇస్తారమ్మా నీకు. ఇంటి జాగా, ఇంటి స్థలం ఇస్తాం. ఇంటి స్థలం ఉంది, ఇస్తున్నారు. రెండు ఎంత ఇది? 2 సెంట్ల, 3 సెంట్లు, 3 సెంట్లు ఇస్తున్నాం. ఇల్లు కూడా శాంక్షన్ చేసాం. ఇల్లు కూడా కట్టుకో, కట్టిస్తారు. దాన్ని ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
Sir, మనం కొత్తది 4,30,000 ఉంది కదా సార్, అది శాంక్షన్ చేస్తాం సార్ మనకు.
శాంక్షన్ చేయడమే కాకుండా కొంతమంది ఎన్ఆర్ఐ ఎవరు హెల్ప్ చేస్తారు.
Yes sir.
ఎన్ని రోజులు పడుతుంది?
Yes
How many days?
sir, 3 months పడుతుంది.
ఇల్లు పూర్తిగా కంప్లీట్ చేయగలుగుతావా?
కట్టిస్తాను.
90 డేస్లో కంప్లీట్ చేస్తాం.
Yes
వర్షాకాలం లేదు కాబట్టి అయిపోతుంది.
వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది. ఇంటి జాగా ఇచ్చాను, ఇల్లు కట్టిస్తారు. ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు. నీకు సొంత ఇల్లు కట్టిస్తాం. ఓకేనా? నీకు
sir. Gas connection sir ముందే పెట్టాను సార్. అంటే నిన్ననే ఇచ్చాను సార్, పెట్టాను సార్, శాంక్షన్ సార్.
గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. 3 సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం. గ్యాస్ కూడా ఇస్తారు, తీసుకో.
అక్కడ చూడబా.
అది కూడా అయిపోతుంది అంటే అటు అటు చూడు తల్లి, అటు అటు.
అమ్మ అటు అటు. టాయిలెట్ కూడా ఎగ్జిస్టింగ్ హౌస్ అడిగారు సార్, శాంక్షన్ చేస్తాను సార్. ఎంపీడీఓ ఫండ్స్ నుంచి sir, Swachh Bharat Mission sir.
Toilet కూడా లేదన్నారు. మరుగుదొడ్డి కూడా చేస్తున్నారు. మరుగుదొడ్డి ఇస్తున్నారు ఈ ఇంటికి. నువ్వు ఒక టైలర్ షాప్ కూడా పెట్టి
Yes sir, EDFC corporation నుంచి నేను పెట్టిస్తాను సార్. 2 lakhs పెట్టిస్తాను సార్, 50% సబ్సిడీ వస్తుంది.
అది పెట్టారు. Yeah, Okay
Yes. And one more sir, Mission Vatsalya వీళ్ళ ఇంట్లో ఒక మనవరాలు ఒకరు ఉన్నారు సార్. ఆవిడ మిషన్ వాత్సల్య కింద ఆర్ఫన్ సార్, 4,000 ఇస్తున్నాను సార్.
ఓకే
శాంక్షన్ చేశాను సార్, 1 ఇయర్ శాంక్షన్ చేస్తాను సార్. బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాగానే ఇచ్చేస్తాను సార్, అకౌంట్లో క్రెడిట్ చేస్తాను.
ఓకే, ఇది కూడా తీసుకోండి. పట్టుకో, అటు చూడు. ఓకే.